ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. ఈరోజు ఏంటంటే నేను లీచీ ఉంది కదా, ఈ యొక్క లీచీ ఫ్రూట్ యొక్క సీడ్స్ అయితే తీసుకున్నాను. వీటిని అయితే నాటుకుందాం అనుకుంటున్నాను. చూద్దాము ఎంతవరకు సక్సెస్ అవుతుంది ఏంటి అనేటువంటిది. మనం ఇలా అక్కడక్కడే ఒక్కొక్కటి దూర దూరంగా పెట్టేసుకుందాము. ఇది ఉంది చూడండి, ఇది పైకి వచ్చేలాగా ఉండాలి. దాంట్లో నుండే మనకి సీడ్ జర్మినేషన్ అయితే జరుగుతుంది అనమాట. ఇదిగోండి, ఇది కూడా ఒకటే కుండీలో పెట్టుకుందాము. అక్కడొకటి అక్కడొకటి పెట్టేసినాం అనుకోండి వేరే వేరే కుండీలలో మళ్ళీ దాని యొక్క ప్లేస్ అనేది మనకు గుర్తుకుండదు. అందుకని రూట్స్ ఈజీగా దేంట్లోనైతే పోగలుగుతాయో, వేరే మొక్క యొక్క మొక్క సీడ్స్ లోపల దాకా డీప్గా లేవో ఆ కుండీలో పెట్టుకోవాలి. ఇంకో దానిపై నుండి మట్టి అయితే కవర్ చేయాలి. చూద్దాము వస్తుందేమో. నిన్న మా ఆయన అన్నారనమాట, ఒకసారి లీచీ కొమ్మలు ఉన్నాయి కదా పెట్టకపోయావు అని. నాకు అనిపించింది కొమ్మల కంటే విత్తనాలు పెట్టుకుంటే మంచిగా వస్తుందేమోలే అనిపించింది. అందుకనే తీసుకొచ్చాను ఈ సీ ఇవి కూడా. యాక్చువల్గా మనకైతే లీచీ మన దగ్గర అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్ కేజీ ఉందన్నమాట. అలా అరుదుగా వచ్చేటువంటి మొక్కలు మనం పెట్టుకున్నాం అనుకోండి మన తోటలో చాలా హ్యాపీ కదా. ఇప్పుడు డ్రాగన్ మొక్క ఉంది, అది మన దగ్గర దొరికేటువంటి మొక్క కాదు, కానీ ఇప్పుడు మన దగ్గర కూడా కాయలు కాస్తున్నాయి. మనము అన్ని క్లైమేట్లో పండేటువంటి మొక్కలు మనం కూడా ఈజీగా పెంచగలుగుతున్నాం కదా. ఇదిగో చూడండి, డ్రాగన్ మొక్కను కూడా మనం మంచిగా మన తోటలో మంచిగా పెంచగలుగుతున్నాము అంటే.